అన్న నమస్తే అన్న.
హాయ్.
అన్న, Bigg Boss nine ఎలా అనిపిస్తుంది? లాస్ట్ వన్ వీక్ ఉంది కాబట్టి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
బయట చాలా చర్చలు అయితే అవుతున్నాయి bro, Bigg Boss Bigg Boss Bigg Boss అని ఎందుకు చూస్తున్నారు, దానివల్ల యూజ్ ఏంటి, అయిపో వచ్చింది కదా, ఇప్పటికీ క్రేజ్ ఏమైనా వచ్చిందా అంటే నాకు నా ఆన్సర్ ఏంటంటే బ్రో, బిగ్ బాస్ అనేది స్టార్ట్ అవ్వడానికి రీజన్స్ టూ పర్సన్స్ చూడ్డానికి. I mean Bigg Boss start అయిన తర్వాత బిగ్ బాస్ అనేది మనం చూడాలి అనడానికి ఇద్దరే కారణం, ఒకటి తనుజ, రెండు ఇమాన్యుయల్. వీళ్ళిద్దరి వల్లే బిగ్ బాస్ అనేది స్టార్ట్ అయిన పది వారాలు ఖచ్చితంగా నడిచింది అని బల్లగుద్ది చెప్పచ్చు. ఈ ఎప్పుడైతే లెవెన్త్ వీక్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కళ్యాణ్ ఫ్యాన్స్, అది పిఆర్ వల్ల అయ్యిందో లేదా బిగ్ బాస్ వాళ్ళే డెసిషన్ తీసుకున్నారో కరెక్ట్గా తెలియదు కానీ బట్ కళ్యాణ్ మీద ఫోకస్ అయ్యింది. ఏంటి తను
కళ్యాణ్ గేమ్ ఆడతలేదా మీ ఉద్దేశం?
కళ్యాణ్ గెలవడం ఫస్ట్ థింగ్, కళ్యాణ్ గెలవడం, తనుజ ఇమాన్యుయల్తో తనకున్న బాండ్, వీటి అన్నిటి మూలాన కళ్యాణ్ టాప్లో ఉన్నాడు టాప్లో ఉన్నాడు అని ఎవరైతే కళ్యాణ్ ఫ్యాన్స్ భజన చేయడం మొదలెట్టారో అక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు ఏంటి అందరి ఉద్దేశం ఎలా ఉందంటే ఫస్ట్ వీక్ నుంచి ఇప్పటి వరకు ఆడుతున్న ఇమాన్యుయల్ ఎందుకు గెలవలేకపోతున్నాడు, లాస్ట్ త్రీ వీక్స్ ఆడుతున్న కళ్యాణ్ ఎందుకు గెలవాలి, ఇది ఎగ్జాక్ట్ క్వశ్చన్. అంటే వేరే వాళ్ళు అడుగుతున్నారో అడగట్లేదో కాదు, నా క్వశ్చన్ అనుకోండి.
అన్న అన్న ఒక విషయం అన్న, ఇప్పుడు కమెడియన్ కమెడియన్ లాగానే ఉంటాడు, హీరో హీరో లాగానే ఉంటాడని చాలా మంది అనుకుంటుంటారు.
దీనికి మీ
సో అదే వాళ్ళు ఇక్కడ అప్లికేషన్ అయింది అనుకోవచ్చు కదా.
నేను నేను చెప్పేది ఒకసారి విను బ్రో. ఇక్కడ నేను చెప్పిన పాయింట్కి మీరేమనుకుంటున్నారు కామెంట్ అయితే చేయండి ఫస్ట్. ఇప్పుడు నువ్వు అన్నదానికి కమెడియన్ అంటే మనిషి కాదా అంటే ఇమాన్యుయల్ కమెడియన్ లాగా ఎక్కడ కనపడ్డాడు అంటే హీరో నవ్వించడా అంటే నవ్వించడం మాత్రం హీరో కూడా కమెడియన్ అయిపోతాడా? లేదు బ్రో. ఇప్పుడు ఇమాన్యుయల్ ఇండివిజువల్ గా ఆడిన టాస్కుల్లో ఏ టాస్క్ ఓడిపోయాడు? ఒక్క టాస్క్. ఇమాన్యుయల్ స్క్రీన్ పైన కనిపించినప్పుడు ఆ ఏం చూస్తాంలే ఫార్వర్డ్ చేద్దాం అని ఏ రోజున అనిపించిందా? లైవ్ చూస్తున్నప్పుడు కానీ లేకుంటే హాట్స్టార్ లో చూస్తున్నప్పుడు కానీ ఏ ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ అనిపించిందా? అందరి దగ్గర అందరికీ తెలుసు బ్రో ఇమాన్యుయల్ గెలవాలి బేసిక్ గా. బట్ బయట ఉన్న జనాల మైండ్ సెట్ ఎలా ఉందంటే కామన్ మ్యాన్ ని గెలిపిద్దాం, ఇంటి లోపలికి వెళ్ళాక కామన్ మ్యాన్ ఏంది లేకుంటే నార్మల్ పర్సన్ ఏంటి, అంతే కదా.
ఆర్మీ బ్యాక్గ్రౌండ్ వల్ల ఇతను ఫెచ్చింగ్ అవుతుందంటారా? ఆర్మీ చాలా మంది అది
అన్నా అది తప్పు మాట అన్న. ఆర్మీని ఇందులోకి లాగడం అనేది పెద్ద తప్పు. అసలు సెన్స్ లేని వాళ్ళు మాట్లాడే మాటలు ఇవన్నీ. ఇప్పుడు ఆర్మీ పర్సన్ అయినప్పుడు ఆర్మీ పర్సన్ ఎక్కడ ఉంటాడు?
బోర్డర్
అక్కడ సర్వ్ చేయాలి, అక్కడ ఉంటాడు. అక్కడ వన్స్ వదిలేసి వచ్చిన తర్వాత is also a man, normal person.
అంటే
చాలా మంది ఆర్మీ బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ పెట్టి అతన్ని ప్రైజ్ చేస్తున్నారు యూట్యూబ్లో అట్లు ప్రైజ్
ఇంటి ఇప్పుడు తను అన్నా వాళ్ళు చేయడంలో తప్పు లేదన్న, వాళ్ళకి ఉన్న ప్రేమని చూపిస్తున్నారు, అది అస్సలు తప్పు కాదు. కానీ నా వర్షన్ ఏంటంటే ఆర్మీ పర్సన్ లేదంటే డాక్టర్ అనో టీచర్ అనో అవి ఒక జాబ్స్, వాళ్ళకి దానికి శాలరీలు ఇస్తున్నారు, వాళ్ళ జాబ్ను వాళ్ళు చేస్తున్నారు అక్కడ వరకే. ఇప్పుడు లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ విషయంలో కూడా రైతు బిడ్డ రైతు బిడ్డ రైతు బిడ్డ అనే కదా గెలిపించారు. సో ఆ ట్యాగుల వల్ల గెలవడం వల్లే వాళ్ళ కెరియర్లు పోయాయి, వాళ్ళ కెరియర్లు అందుకే పోయాయి. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ గురించి మాట్లాడే వాళ్ళంతా రైతు బిడ్డ అన్నాడు, రైతులకి ఏం చేశాడని అడుగుతున్నారు. గెలవడానికి రైతు బిడ్డ ట్యాగ్ ఒక్కటే కారణం కాదు పల్లవి ప్రశాంత్ గెలవడానికి, అది అందరూ ఆలోచించాలి. ఇక్కడ కూడా ఆ కళ్యాణ్ కావచ్చు, ఇమాన్యుయల్ కావచ్చు, తనుజ కావచ్చు, ఎవరు గెలిచినా వాళ్ళ ఆట వల్ల గెలవాలి. కానీ వాళ్ళ కామన్ మ్యాన్ అనో ఆర్మీ పర్సన్ అనో లేకుంటే బ్యాక్గ్రౌండ్ వల్ల గెలిస్తే మనమంతా చేస్తున్నది ఏంటి? అసలు మనం చూస్తున్న దానికి న్యాయం ఏంటి? మనం వేస్తున్న ఓటుకి న్యాయం ఏంటి
అంటే కష్టపడ్డవాడు గెలవాలంటావు
అన్న? ఆ ఇక్కడ పాయింట్ ఏంటంటే బిగ్ బాస్ గెలిచే పర్సన్ ఎలా ఉండాలిరా అంటే పది మంది వీడిని చూసి నేర్చుకోవాలి. అప్పుడు కదా దానికి బిగ్ బాస్ అనే దానికి రెక్టిఫై చేసినట్టు వాళ్ళు జస్టిఫికేషన్ జరిగినట్టు.
రోల్ మోడల్గా
అది లేకుండా ఏ పిఆర్లు డబ్బులు ఎక్కువ ఉన్నోడు పెద్ద పిఆర్ని పెట్టుకుంటాడు, ఓ యాభై వేల మందినో పదివేల మందితో మార్కెటింగ్ చేయించుకుంటాడు, అంటే తను గెలవాలా? ఇది నా స్ట్రైట్ క్వశ్చన్. ఎవరికైనా మీకు తెలిస్తే ఆన్సర్ అయితే చెయ్యండి, కంపల్సరీ కామెంట్ చేయండి. దీనికైతే
అన్న, మీ పాయింట్ ఆఫ్ లో కళ్యాణ్ పిఆర్ లో ఎఫెక్ట్ ఉందంటావా?
ప్రతి ఒక్కరికి పిఆర్లు ఉంటారు బ్రో. ఈ గేమ్లో పిఆర్ లేకుండా వాళ్ళు ఏం చేయరు. కాకపోతే ఇమాన్యుయల్ దరిద్రమో అదృష్టమో పది వారాలు నామినేషన్లోకి రాలేడు. సో కాబట్టి ఎంత తనని ఇష్టపడ్డా ఆ మనోడు రాడలే ఓటేమేస్తాం అనే ఫీలింగ్లో ఉండడం వల్ల ఫ్యాన్ బేస్ తగ్గింది. కళ్యాణ్ ఫస్ట్ నుంచి ఉండడం వల్ల కళ్యాణ్ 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 ఓట్లు పడ్డాయి అంతే తప్ప మీరు మీ ఎవడైనా పర్లేదు బ్రో, గుండె మీద చేసుకొని ఇమాన్యుయల్ కన్నా కళ్యాణ్ ఎక్కువ గేమ్ ఆడాడు, ఇమాన్యుయల్ కన్నా కళ్యాణ్ అన్నిట్లో తోపు అని గుండె మీద చెయ్యేసుకొని ఒక్కడు చెప్పండి. ఎవ్వడు చెప్పలేడు, చెప్పబోరు కూడా. కానీ కళ్యాణే గెలవాలి. ఎందుకు నా క్వశ్చన్, ఎందుకు? ఏంటి సింపతి వల్ల గెలవాలా? నిన్న నేను నేను కూడా వీడియో చేశా, వాళ్ళిద్దరు బాండ్ బాగుంది, వాళ్ళిద్దరు చూడడానికి చాలా క్యూట్గా అనిపించిందిరా నాకు, నాకు కూడా అరే ఇంత బాండింగ్ ఎలా వస్తుంది అనే ఫీలింగ్ వచ్చిందన్న. కానీ మొత్తం చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ ఇమాన్యుయల్ ఓడిపోవడానికి one of the reason Kalyan కూడా కదా, కళ్యాణ్ కూడా కదా, కళ్యాణ్ వేసిన బాల్ కూడా తగిలాయి కదా ఇమాన్యుయల్కి. ఎక్కడ ఇమాన్యుయల్ వన్ రోడ్ అయిపోవడం వల్లే ఓడిపోయాడు. ఇమాన్యుయల్ ఎక్కువ మంది టార్గెట్ చేశారు
ఇంకోటి భయ్య, కళ్యాణ్ ఈ విధంగా రావడం, ఈ రేంజ్ లో రావడానికి తనూజ కూడా ఒక కారణం. అతను రాయిలో ఉన్న వాడిని ఇతను ఈ విధంగా మలిచింది అనేది ఒక వస్తుంది, సపోర్ట్ లాగా ఇచ్చిందని.
అలా. దీనికి నా ఆన్సర్ ఏంటంటే కళ్యాణ్ చాలా మంచోడు ఫస్ట్ థింగ్.
కానీ కష్టపడ్డాడు.
కష్టపడ్డాడు. తన మెంటాలిటీ, మెచ్యూరిటీ అన్నీ ఉపయోగపడ్డాయి. ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి. మీరు నమ్మరు, తనూజ కళ్యాణ్ స్క్రీన్ పైన ఉన్నప్పుడు కన్నా తనూజ సారీ కళ్యాణ్ రీతు ఉన్నప్పుడు ఎక్కువ ఫన్ వచ్చేది, ఎక్కువ టామ్ అండ్ జెర్రీ ఫైట్స్ అయ్యేవి, వాళ్ళ మాటలు కానీ ఎక్కువ TRP కూడా వచ్చేది. కానీ ఇక్కడ ఏంటంటే రీల్స్, ప్రొజెక్షన్ ఇలా సెవరల్గా బయట జనాలు జనాలు ఎవరు లైవ్లు చూడట్లేదు, మోస్ట్లీ ఫుల్ వెబ్సైట్ కూడా చూడట్లేదు. మోస్ట్ ఆఫ్ దెమ్ ఈ రీల్స్ ఏవైతే ఫ్యాన్ పేజెస్ ఎడిట్ చేస్తారో అవి, ఏవైతే వైరల్ అయ్యి ఉంటాయో, ఏవైతే బూస్టప్తో ఎక్కువ లైక్స్ వచ్చుంటాయో ఇవి చూసి ఒక అంచనాకు వచ్చేస్తున్నారు. అది ప్రాబ్లం. పూర్తిగా లైవ్ చూసిన పర్సన్కే what is what అనేది కరెక్ట్గా తెలుస్తుంది, లేదా పూర్తిగా ఎపిసోడ్ చూసిన వాడికే తెలుస్తుంది what is what అని. నిజంగా నాకు నాకైతే చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి అన్న. ఎందుకు ఇప్పుడు కళ్యాణ్ గెలుస్తాడు, కళ్యాణ్ గెలుస్తాడు, ఎందుకు గెలవాలి? ఆట ఆడాడు ఈ మూడు వీక్ ఈ మూడు వారాలు పక్కన పెట్టి రిమైనింగ్ అన్ని వారాలు చూడండి, వేర్ is Kalyan? Kalyan వెళ్ళిపోతాడేమో అనే స్థాయి నుంచి కళ్యాణ్ బాగా ఆడుతున్నాడు, ఓకే యాక్సెప్టెడ్. అంటే ఇప్పుడు నెక్స్ట్ సీజన్ వచ్చే వాళ్ళు కూడా ఏంటి, లాస్ట్ రెండు వారాలు ఆడితే సరిపోద్దా? సరిపోద్దా చెప్పండి?
మన ఆ గేమ్ అనేది ఒక్క రోజులో ఒక సెకండ్ అయినా మారే ఛాన్స్ ఉంటుంది.
ఇలా
అది ఈయన కలిసి వచ్చింది అనుకోవచ్చు కదా.
బ్రో అట్లంటే హార్డ్ వర్క్ చేసే వాళ్ళు
అలాంటి అలాంటి వ్యక్తి ఇప్పుడు ఫస్ట్ ఫైనలిస్ట్ అయింది కదా, దాన్ని ఎలా చూడొచ్చు అంటావు మరి? తన కష్టం ఉంది కదా.
కళ్యాణ్ కళ్యాణ్ ఫస్ట్ ఫైనలిస్ట్ అవ్వడంలో ఇమాన్యుయల్ సపోర్ట్ లేదంటారా? ఇమాన్యుయల్ స్ట్రాటజీస్ వాటి వల్లే కళ్యాణ్కి ఇది వచ్చింది. ఇమాన్యుయల్కి దెబ్బ తగ దెబ్బ కూడా తగిలేదు చేయికి. ఇలా కొన్ని కొన్ని కలిసి ఇప్పుడు గెలిచిన పర్సన్ అదృష్టంతో గెలిచాడా, లేదు అంటే లక్లో ఉంటాయి కదా వాటి వల్ల గెలిచాడా అని మనం చర్చించడం తప్పు. అసలు ఫస్ట్ గెలిచిన వ్యక్తి గెలిచాడు అంతే. దేని వల్ల గెలిచాడు, అన్యాయం చేశాడు, మోసం చేశాడు, ఇవన్నీ మాట్లాడుకోవడం మన పోలీస్ ఇదేమంటారు అమాయకత్వం. గెలిచేశాడు, అయిపోయింది. ఇంకో దీని వెనక కూడా కుట్ర ఉంది అని నేను విన్నా. ఇప్పుడు ఇమాన్యుయల్ ఆర్ తనూజ గెలవాలంటే కళ్యాణ్ ఈ రెండు వారాల నామినేషన్లో ఉండొద్దు, సో ఆ రెండు ఈ రెండు వారాలు వీళ్ళిద్దరికి ఎక్కువ ఫ్యాన్స్ కానీ ఎవరైనా కూడా అలర్ట్ అవ్వాలి అని చెప్పి ఇలా చేశారని కూడా మాట్లాడుకున్నారు చాలా మంది. అసలు ఈ పాయింట్స్ నాకు ఈ జనాలకి ఇలాంటి క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి అనేది చాలా పెద్ద డౌట్.
అంటే ఇమ్మాన్యుయల్ మీరు ఇంత అభిమానిస్తారు కాబట్టి ఇమ్మాన్యుయల్కి ఎందుకు ఓటేయాలి ఒక రెండు పాయింట్స్ చెప్పండి. ఎందుకు
బ్రో బ్రో ఇది తప్పు మాట. నేను అభిమానిస్తున్నాను కాబట్టి ఇమాన్యుయల్ గురించి మాట్లాడట్లా. ఫస్ట్ థింగ్ నాకు ఆయన పర్సనల్గా తెలిసిన లేదంటే వేరే విషయాల వల్ల ఇమాన్యుయల్ గురించి మాట్లాడట్లా. నా క్వశ్చన్ ఏంటంటే, నా అసలు నా ప్రాబ్లం ఏంటంటే, డే వన్ నుంచి డే హండ్రెడ్ వరకు కష్టపడిన వ్యక్తి గెలవకపోతే నెక్స్ట్ వచ్చే వాళ్ళు డే వన్ నుంచి ఎందుకు కష్టపడాలి? పియర్స్ని పెట్టుకోనో లేకుంటే లాస్ట్ రెండు వారాల్లోనో ప్రూవ్ చేసుకోవచ్చు కదా. ఎందుకు వంద రోజులు కష్టపడి ఆడాలి ఆ పర్సన్? ఎందుకు ఎంటర్టైన్ చేయాలి మనల్ని? బ్రో ఎవడైనా పర్లేదు, అదే ఎవరైనా పర్లేదు, మీలో ఫస్ట్ టెన్ వీక్స్ ఇమ్మాన్యుయేల్ లేకుండా మీరు సీజన్ ఊహించుకొని నేను అయినా ఈ సీజన్ చూస్తా నేను అనే వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. రేపటి నుంచి నేను అసలు వీడియోలు చేయను, అస్సలు వీడియోలు చేయను ఇమ్మాన్యుయేల్ గురించి, అసలు ఆ టాపికే తీసుకురాను అసలు. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అంటే ఈవెన్ నేను bro first season starting one two days ఏ బొక్కలే ఏముంది, పోయిన సీజన్ ఏమి లేదు, ఈ సీజన్ ఏముంటుంది అనే ఫీలింగ్తో వీడియోస్ కూడా చేయలేదు నేను, ఒక్క వీడియో కూడా చేయలేదు. కానీ ఎప్పుడైతే తనుజాకి అండ్ ఇమాన్యుయల్ బాండింగ్, ఫ్లట్టింగ్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. నేను కూడా రీల్ చూసిన తర్వాతే ఫుల్ సీజన్ స్టార్ట్ చేసా బ్రో. అందరూ అలా స్టార్ట్ చేసిన వాళ్ళమేగా. కానీ ఇప్పుడేమో వేరే వేరే సోర్సెస్ నుంచో లేకుంటే వేరే వేరే విధంగా మాట్లాడుకుంటే నేను తీసుకోలేకున్నాను అది.
అన్న రీసెంట్ జరిగినటువంటి టాస్క్ లో జిల్లా పరిషత్ అనే మాట మాట్లాడడం జరిగింది, చాలా మంది కనెక్ట్ అయిపోయింది. అది కార్పొరేట్ స్కూల్ కన్నా జిల్లా పరిషత్ చదివిన పర్ఫెక్ట్ ఉంటుంది, వాళ్ళ ఉంటుంది అన్నట్టు అంటారు.
అవును బ్రో,
సో మీరేమనుకుంటారు?
మీరు బయట గవర్నమెంట్ ఆఫీసుల్లో చెక్ చేసుకోండి, ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ చేసే వాళ్ళల్లో లేదంటే మోస్ట్ పెద్ద పెద్ద చదువులు పెద్ద పెద్ద జాబ్ చేసే వాళ్ళు మోస్ట్లీ వాళ్ళ కెరియర్ అనేది జిల్లా పరిషత్ కానీ గవర్నమెంట్ వీటిలో స్టార్ట్ అయి ఉంటుంది కెరియర్. అక్కడే వాళ్ళకి పునాది పడి ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్న టీచర్స్ కావచ్చు వగేరా వగేరా చాలా సోర్సెస్ నాలెడ్జ్ని ఇస్తాయి, మార్కులు కాదు. సో కాబట్టి అది చాలా అసలు నాకు చాలా హ్యాపీ అనిపించింది తెలుసా. ఒక జిల్లా పరిషత్ స్కూల్ని ఇంత ఇన్ని కోట్ల మంది చూసే ప్లేస్లో మాది జిల్లా పరిషత్ స్కూల్, ఆయన కామెడీగా చెప్పినా కూడా ఎంత గర్వంగా చెప్పాడో తెలుసా. నేను చదివింది ఆ స్కూల్ రా, మీరు ప్రైవేట్ స్కూల్లో చదివినా మీకు నాలెడ్జ్ ఏంటి నా నాలెడ్జ్ ఏంటి అని అంత గర్వంగా చెప్తుంటే ఎంత హ్యాపీ అనిపించింది తెలుసా నాకు. ఎందుకంటే మే మనం కూడా చదివింది అదే గవర్నమెంట్ కాలేజెసే కదా, స్కూల్సే కదా. సో కాబట్టి గర్వంగా అనిపిస్తుంది ఎవరికైనా. ఇంకోటి తనూజ విషయం పాపం అనిపించింది, చాలా పాపం అనిపించేసింది. మీరు చూస్తే లెవెన్త్ వీక్ వరకు ఈ వీక్ తనూజ చేసిన తప్పులు చాలా చిన్నవి కంపేరింగ్ టు ఈ లాస్ట్ టెన్ వీక్స్. కానీ ఈ వీక్లో తనూజ అనడం చూస్తుంటే ఏమైందిరా మీకు, అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి మీకు, వాడుకున్నారా TRP కోసం తనుజాని ఇమాన్యుల్ వాడుకున్నారా అని అనిపిస్తుంది నాకు. అంటే నేను ఏదో ఎమోషనల్ అవ్వాలని కాదు బ్రో, జనాల మైండ్లో క్వశ్చన్స్ అన్నీ ఉన్నాయి కానీ ఎవడు అడగడు.
అంటే ఓటేస్తారు పిచ్చలు అంటావా బ్రదర్? కళ్యాణ్కి ఓటేస్తారు అంటే పిచ్చలు అంటావా నీ పాయింట్ ఆఫ్ వ్యూ? అంటే ఓట్లు వేద్దాం అంటావా మొత్తానికి?
నేను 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 అంటుంది
ఓన్లీ ఇమానికి ఇమానుయల్కి ఏమంటావా?
అసలు నేను చెప్పిన దానికి నువ్వు అడిగిన దానికి సంబంధమే లేదు కదా బాస్. ఇక్కడ నేను అంటుంది ఏంటంటే కళ్యాణ్కి ఓటేయడం తప్పు కాదు, ఇమాన్యుయల్కి ఓటేయకపోవడం తప్పు కాదు. ఇక్కడ నేను అంటుంది ఎవడు ఆడతాడు ఏంటి చూసుకొని కదా మనం ఓటేయాలి. ఓటింగ్ అనే దానికి అదే కదా మీనింగ్. అది వదిలేసి మనం ఏది పడితే అది బయట జనాలు ఏదో చెప్తున్నారు మనం వినాలి అంతెందుకు బ్రో. ఇక్కడ వీడియోలు చేసే వాళ్ళ సగం మంది ఎవడు చూడ్డు, చూడకుండా నోటికొచ్చినట్టు మాట్లాడతారు, అయ్యగారే నెంబర్ వన్ అన్నట్టు మాట్లాడతారు.
పిఆర్
ఎందుకురా? అరే ఇంకోటి ఏంది, ఇంకా మూవీ రివ్యూస్ గురించి చెప్పాలంటే అసలు అవసరం లేదు, వేరే ఎక్స్ట్రీమ్ లెవెల్.
లక్ష కోట్లు
సినిమా రాదు, రిలీజ్ కాదు, అయినా రివ్యూ వస్తుంది. అది చూసి జనాలు దాని కింద మళ్ళీ ఇంత టైం పెట్టి కింద కామెంట్లు. ఎంత ఫ్రీగా ఉన్నారయ్యా జనాలు, నాకు అస్సలు అర్థం కావట్లేదు.